రామ
రఘురామచంద్రవేణి రామో జయ రామ
రామ
శారదాపుతి కథ అపరాధినైతినా
రామ
నిలుపుది కథ నిర్దోషినైతినా.
రామ
ఆపుది కథ అపరాధినైతి నిలుపుది కథ నిర్దోషినైతి దొలుపుది కథ దోషకారినైతి పాపుది కథ పాపకారినైతి. పార్వతీ పరమేశ్వరుల అన్న బిడ్డ పంచ కళ్యాణి రేణుక ఎల్లమ్మ నీకు పదివేల శరణే. ఆ శివునికి చిన్న బిడ్డ శివరెల్లి మాత గౌతముని కోడలు గంభీరవాణి గౌన్లాడి బిడ్డ గడసారి ఎల్లు మాదుగులాడి బిడ్డ మా ఊరాల ఎల్లు. ఆగో ఆడదానికి పుట్టలేదు అవతారం ఎత్తింది, మగవానికి పుట్టలేదు మోక్షం ఎందింది, పుట్టల్ల పుట్టింది పెట్టల్ల పెరిగింది. తవ్వెడు గవ్వలు తలకు సిక్కులు మానడు గవ్వలు మల్లెలు దండలు వడ్డెడు గవ్వలు వందలు మూగలు కుంచెడు గవ్వల్ల కుచ్చులావరించుకొని ఆగో చిన్న చిన్న పాములు సిటికనేలు ఉంగురాలు పెద్ద పెద్ద పాములు పై నిండా సొమ్ములు నాగుంబాముల తీసి నడి కట్లు కట్టి చేరిపోతుల తీసి జడ కొప్పులేసి మన్ను తినే పాముల మట్టెలు పెట్టుకొని తెల్ల నాగుంబాముల సుట్టబట్టలు వేసుకొని సత్యాన బోనమెత్తుకపోయినవే రేణుకా ఎల్లమ్మ. నీ పాద పాదాన పదివేల శనార్థి రేణుకా మాత. ఆదిరెడ్డి కొడకవరా అంశవంతుడ మల్లన్న నీలమ్మ గన్న కొడక నిజమంతుడ మల్లన్న జట్టి జట్టి లాగులు జమదారి కుల్లలు రారాదు మల్లయ్య రాగాలకు సెలవియో. మరి వాటి రోజున మరి ఆత్మగల్లా గౌ మరి గౌరు వజ్రవ్వ గౌరు వజ్రవ్వ గారి మరణము సందర్భంగా రామ రామంటే రవు తడ్డం రాదు, భగవంతా నీ దయ అంటే బండ అడ్డం రాదు. ఇరవై ఐదు ఆటల గోసి విందు భోజనాలు ఏపిచ్చినా చనిపోయినా వజ్రవ్వ లేసి రాదు. రామ రామన్న కీర్తన దీపిస్తే రోమ రోమానున్న పాపాలు పటాపంచలమైపోతాయి. చనిపోయిన వజ్రవ్వకు స్వర్గము దొరకాలనని ఇవాటి రోజున ఈ కథ చెప్పించే దాతలు ఎవరెవరు?
ఎవరెవరు?
మరి కొడుకు సమ్మిరెడ్డి, కోడలు సునీత, మనవడు రాజేష్ రెడ్డి, మనవరాలు కీర్తిరెడ్డి, మనవడు మహేష్ రెడ్డి, ముని మనవలు మిహాన్ రెడ్డి, మరి ముని మనవరాలు మిహార రెడ్డి.
మిహాన్ మిహిరా
మరి వీళ్ళందరూ ఏకాస్తులయ్యి ఇవాటి రోజున మన పెద్దపల్లి జిల్లా ఓదెల మండలము ఇందూర్తి ఒగ్గు కథ కళా బృందము మద్దూరి జగన్ యాదవ్, ఇందూర్తి జగన్ యాదవ్ గారి బృందం చే రామ రామన్న కీర్తన దీపిస్తున్నారు. ఓ రామ రామ, నువ్వు ఎక్కడెళ్ళిపోతివే అమ్మా, ఓ తల్లి వజ్రవ్వా, ఓ తల్లి వజ్రవ్వా, నువ్వు లేని మన ఇల్లు చిన్నవాయనే అమ్మా, నువ్వు లేని మనవాడ చిన్నవాయనా, ఒక్క కొడుకాని ఒళ్ళ పెట్టుకొని సాదుకున్నవే, నీ మనవల చూసినవు, మనవరాళ్ళ చూసినవు, నీ ముని మనవన్ని చూసినవు, ముని మనవరాళ్ళు చూసి నువ్వు మత మతాన మాయమైపోతివా. మా నాన్న రాజిరెడ్డి వేయిన తోవ నీకు దొరికిందానే అమ్మా. ఎవలకేమి చెప్పి ఏలోక వెళ్ళిపోతివే ఓ తల్లి వజ్రవ్వా, ఓరి కొడుకా సమ్మిరెడ్డి, నేనెళ్ళిపోదన్న కొడుకా, నాకొక్క కొడుకు అని ఒళ్ళ పెట్టుకొని సాదుకున్న కొడుకో, నా కొడుకు బ్రతకాలనాని ఓ పూట తిన్నం ఓ పూట ఉపాసం ఉండి కళ్ళు పెద్దగా వేసి కడుపు చిన్నగా వేసుకొని కొడుకా నిన్ను సాదుకున్నవు రాయ్యా. భూమి మీద బుక్కడు ప్రసాదం ఒడిసింది నా కొడుకా, గంగా ఓ శివలింగా,
అయ్యో బాల బలి బాలి బాలి లింగా బాలి గంగా బాలి రంగా బాలి ఎండ బాలి బండి బాలి పోవంగరా బాలి బండి మీద బాలి
గంగా ఓ శివలింగ, పొంగుతో వచ్చింది గంగా, ఇక గంగ స్నానం చేసి రంగా పగటీలు కొట్టింది ఎండ, ఎండల్ల వానల్ల బండి బండెల్లి పోవంగరా, ఇక గజ్జల్ల బండి మీద ఇక మీ తల్లి వజ్రవ్వ, తండ్రి రాజిరెడ్డి, ఇక తల్లిదండ్రి ఎల్లి పొంగ, ఇక కొడుకు సమ్మిరెడ్డి బండి కడ్డము తిరిగనా, అయ్యో నా తల్లి ఇక ఓ తల్లి వజ్రవ్వ ఘాటేటు పోతున్నవే, ఇక మన ఇల్లు గీడున్నది, ఇక మన భూమి గాడున్నది, ఇక కట్టిన ఇల్లు విడిసి, ఇక కారంటు బాయి విడిసి, ఇక నువ్వు తిన్న కంచ విడిసి, ఇక పడుకున్న మంచ విడిసి నువ్వేటు పోతున్నవే.
బాలి రెడ్డి బాలి పొంగ బాలి రెడ్డి బాలి వదిలిగనా బాలి లీ బాలి బాలి పోతున్నవే బాలి గీడున్నది బాలి గాడున్నది బాలి ఇల్లు విడిసి బాలి బాయి విడిసి బాలి కంచ విడిసి బాలి కంచ విడిసి బాలి. అయ్యో బాల బలి బాలి బాలి దొంగ బాలి మాట బాలి చెప్పినారో బాలి రెడ్డి బాలి పోతయున్నా బాలి నీ అన్ననా బాలి గాయముడు బాలి పోతున్నాడో బాలి యముడో బాలి ఎవయనా బాలి యముడు బాలి పాయనా బాలి పోతలేనో బాలి పోతయున్నా బాలి పోత ఉన్నా బాలి పోత ఉన్నా బాలి కుండతోటి బాలి డప్పుతోటి బాలి బట్టతోటి బాలి కొత్తతోటి బాలి డప్పుల్లరా బాలి బాలి పోతయున్నా బాలి లలగాడ బాలి లలగాడ బాలి దించినారా బాలి ఏడు ఉంటే బాలి గుంజినారా బాలి ఉంటే బాలి గుంజినారా బాలి రెడ్డి బాలి వచ్చి బాలి నోరు పెట్టి బాలి పిలిచినావా బాలి
ఇక తల్లిదండ్రి ఎల్లి పొంగ ఇక కొడుకుతోటి మాట ఇక ఏమంట చెప్పినారో, ఇక నా కొడుక సమ్మిరెడ్డి కొడుక నేనెళ్ళిపోతా ఉన్నా, నేను ఉండనా నీ అన్ననా, ఇక రానంటే గాయముడు ఇక తీసుకొని పోతున్నాడు పాపకారి యముడు, ఇక పాపి కొండవాయన, ఇక దోసకారి యముడు ఇక తీసుకొని పాయన, నేను ఒంటరిగా పోతలేను, ఇక దంటగా పోత ఉన్నా, నేను ఇడుతోటి పోత ఉన్నా, ఇక దొడుతోటి పోత ఉన్నా, ఇక కుమ్మరింటి కుండతోటి, ఇక మాదిగింటి డప్పుతోటి, ఇక శాలింటి బట్టతోటి, ఇక కోటింటి కొత్తతోటి, దాయనా దప్పుల్లరా ఇక సొన్నాయి సప్పుల్లరా కొడుక నేనెళ్ళిపోతా ఉన్నా, ఇక దింపుడు గల్లాల కాడ, గా దింపుడు గల్లాల కాడ, ఇక నన్ను కింద దించినారా, నా కాలికో బేడి ఉంటే ఇక కలవాడి గుంజినారా, నా ఏలు కుంగ్రం ఉంటే ఇక ఎగవాడి గుంజినారా, ఇక నా కొడుక సమ్మిరెడ్డి నువ్వు నా బేటికెళ్ళి వచ్చి నా చెవుల్ల నోరు పెట్టి ఇక అమ్మాని పిలిచినావా, ఆ కోడలా సునీత నువ్వు నా బేటికెళ్ళి వచ్చి నా చెవుల్ల నోరు పెట్టి ఇక అత్తాని పిలిచినావా, నువ్వు పిలిచిన పిలుపులే బిడ్డో, ఇక నాకన్నలే పాయ బిడ్డో, నేనెళ్ళిపోతా ఉన్నా.
బాలి ఎల్లి వచ్చి బాలి నోరు పెట్టి బాలి పిలిచినావా బాలి ఏమో బాలి బాలి అయ్యో బాల బలి బాలి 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 ఉన్నా బాలి అట్టి బాలి ఓలే బాలి
నా కోడల సునీత ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, ఇక ఇన్ని రోజుల బట్టి ఇక కన్నా తల్లి ఓలే, ఇక నన్నరుసుకున్నవవ్వా నా బిడ్డల్ల బిడ్డ ఓలే, ఇక నిన్ను చూసుకున్నా నేను మనవల ప్రేమకైనా ఇక నోసుకోకపోతిని, నా మనవడ రాజేష్ రెడ్డి ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, నా మనవరాల కీర్తిరెడ్డి ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, ఇక మనవడ మహేషు రెడ్డి ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, ఇక రాక రాక నేను ఇక మీ ఇంటికి నేను వస్తే ఇక అమ్మ వచ్చినదాని, ఇక అమ్మ వచ్చినాని ఇక కాళ్ళకు నీళ్లు ఇచ్చి ఇక కష్ట సుఖాలు ఇక పల్లె ముగడక ఇక అన్నంబు పెట్టినారు.
బాలి డోలే బాలి సుకున్నా బాలి రమకైనా బాలి పోతిని బాలి బాలి పోత ఉన్నా బాలి రెడ్డి బాలి పోత ఉన్నా బాలి రెడ్డి బాలి ఉన్నా బాలి నేను బాలి నేను వస్తే బాలి చందాని బాలి నాని బాలి నీళ్ళు ఇచ్చి బాలి కామడిగి బాలి అడకచ్చి బాలి పెట్టినారో బాలి ఓ బాలి పోత ఉన్నా బాలి.
అయ్యో నా ముని మనవలు, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా. ఏడంట రాజిరెడ్డి రామశరణో రామ రామ, ఎడగాన రాడు రామశరణో రామ రామ.
ఏడంట రాజిరెడ్డి రామశరణ రామ రామ, ఎరగాన రాడు రామశరణ రామన్న రామ.
ఏదంట వజ్రవ్వ రామశరణో రామ రామ, ఇక ఇంతేసి మందిల్ల రామశరణో రామ రామ.
ఏదంట వజ్రవ రామశరణ రామ రామ, ఇంతేసి మందిల్ల రామశరణ రామన్న రామ.
ఇక బలగాన్ని వాసన రామశరణో రామ రామ, ఇక బందుకే జరిగేన రామశరణో రామన్న రామ.
ఇక బలగాన్ని వాసన రామశరణ రామ రామ, ఇక బందుకే దరియన రామశరణ రామన్న రామ.
ఈ కథ చెప్పించిన దాతలకు ముట్టింది ముఖ్యము కావాలి, పట్టింది బంగారము కావాలి.
ఆ ఆ ఆ
చనిపోయిన వజ్రవ్వ శంకరుని పాదాల కాడ అమర జ్యోతై వెలగాలే ఓ రామ రామ.
ఆ
మరీ మహానుభావులే హరిహరి రఘునందన.
జై బాబా. హాయ్ రామ.